అందరికీ నమస్కారం మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాల ప్రజలకి సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందించడంతో పాటు మన విద్యార్థులకు వైద్య విద్య అవకాశాలు పెంచడమే లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు కొత్త మెడికల్ కళాశాలలు ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు మనకందరికీ తెలిసిందే రెండు వేల పంతొమ్మిది నాటికి మన రాష్ట్రంలో వైద్య కళాశాలలు పదకొండు మాత్రమే వీటిలో రెండు వేల నూట ఎనభై ఐదు మెడికల్ సీట్లు ఉండేవి వైద్య విద్య మెడికల్ ఎడ్యుకేషన్ అంటే అంటేనే రోజు రోజుకు కూడా డిమాండ్ పెరగడంతో పాటు చాలామంది పేద మధ్య తరగతి వారు వర్గాలు వైద్య వైద్య విద్య అంటేనే అందని ద్రాక్షగా ఉంటుంది ప్రైవేట్ కళాశాలలో లక్షల రూపాయలు కట్టలేక తల్లిదండ్రులు తమ పిల్లలకు వేరే కోర్సుల్లో మన దగ్గర తెలిసిందే వేరే కోర్సుల్లో కూడా చేర్పించేవారు మధ్య తరగతి కుటుంబం అయితే అప్పులు చేసి మరి తమ పిల్లలకు ఏ విధంగా అయినా కూడా వాళ్ళ మెడికల్ మెడికల్ వైద్య పరి వైద్య కళాశాలలో చేర్పించాలనే ఉద్దేశంతో ఇతర దేశాలకు కూడా వెళ్ళి చేర్పించేవారు మనం చూసాం రష్యా కానీ చైనా కానీ ఫిలిప్పన్స్ కానీ ఇలాంటి వేరే దేశాలకు కూడా అక్కడ ఎందుకు అక్కడైతే కొద్దిగా మనకంటే అక్కడ ఫీజులు తక్కువ ఉంటాయనే ఉద్దేశంతో అక్కడ చేర్పించడం కూడా చూసాం ఇలాంటి పరిస్థితులకు పరిస్థితులకు చెక్ పెట్టే ఉద్దేశంతో కొత్తగా రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లు సమకూర్చేలా ఎనిమిది వేల కోట్లకు పైగా నిధులు స్వీకరించి నిధులతో పదిహేడు కొత్త కళాశాలలు నిర్మాణానికి జగన్ గారు శ్రీకారం చుట్టారు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో ఐదు కళాశాలలు కూడా ప్రారంభించారు విజయనగరం మీదనేమి ఏలూరు రామచంద్రాపురం రాజమహేంద్రవరం అదేవిధంగా మచిలీపట్నం నందాల్లో కూడా వైద్య కళాశాలల ద్వారా ఏడు వేల సారీ ఏడు వందల యాభై మెడికల్ సీట్లు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఏడాది కూడా మనం చూసాం పులివెందల్లో అనుమతి అయిన మంజూరైన అనుమతులు కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది మాకు మెడికల్ సీట్లు వద్దు అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేడు ఈ కూటమి ప్రభుత్వంలో మెడికల్ కళాశాలను ప్రైవేటీ పరం చేసే నిర్ణయాలు తీసుకు తీసుకోవడం చాలా బాధకరం ఈరోజు ప్రజలంతా కూడా ఒకసారి ఖర్చాలి ఇలాంటి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణగా చేస్తే పేదలకు ఏ విధంగా ఉచితంగా వైద్యం అందుతుందో ఒకసారి ప్రజలు కానీ ప్రజా సంఘాలు కానీ దీనికి సంబంధించిన పెద్దలందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి మేమందరం కోరుతున్నాం పీపీపీ స్కీమ్ అనేది తీసుకుని వస్తున్నారట ఈ పీపీపీ స్కీమ్ అనే ద్వారా ఈ ప్రైవే ప్రైవేటుకి ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా తీసుకువెళ్ళాలని ప్రైవేట్ వ్యక్తులు తీసుకోవాలని చెప్పి కూడా ఆలోచన చేస్తున్నారు ఇది ఒకటేసారి మన ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి ఇది పీపీపీ స్కీమ్ కాదు పీపీపీ స్కామ్ అని చెప్పి అనేసి మేమందరూ కూడా మీకు తెలియజేస్తున్నాం గతంలో కూడా మనం చూసాం ఏ విధంగా ఈ ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణ చేసే పద్ధతిలో తొంభై తొమ్మిది పైసలకే ఈ ప్రైవేట్ ఆస్తుల్ని ప్రైవేట్ ఆస్తుల్ని ప్రభుత్వ ఆస్తుల్ని కూడా ప్రైవేటీకరణ ఎలా చేశారో కూడా మనందరూ చూసాం దానిలోనే భాగంలో భాగంగానే ఈరోజు తన బినామీలకు కానీ తన అనుచరులకు కానీ కట్టపెట్టడమే లక్ష్యంగా ఈ పీపీపీ స్కీమ్ అనేది కూడా తీసుకొస్తున్నారని చెప్పి అనేది మనందరూ కూడా గ్రహించాలి రెండు వేల ముందు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలన చేశాడు కానీ ఎన్నడూ కూడా వైద్య కళాశాలలు ప్రభుత్వ వైద్య కళాశాలలు తీసుకొని రావాలా అనే ఆలోచన కూడా ఈరోజు చంద్రబాబు నాయుడికి రాలేదనేది మనందరూ కూడా తెలుసుకోవాలి అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది కాలంలో కూడా ఆయన ఎన్డీఏతో కూడా ఆయన ఎన్డీఏ కూటంలో కూడా ఉన్నాడు మనందరికీ కూడా తెలిసిందే ఆ ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికి కూడా ఎప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్తో సంప్రదించి ఒక మెడికల్ కాలేజీని కూడా తీసుకొచ్చిన పాపాన పోలేదని చెప్పనేసి అనేసి మనందరూ కూడా గ్రహించాలి గతంలో కూడా మనం చూసాం గతంలో ప్రైవేట్ మెడికల్ కళాశాలకు కూడా ఏ విధంగా ఆయన ప్రోత్సహించాడని కూడా మనందరికీ తెలిసిందే ఆ ప్రోత్సహించడంలో భాగంగానే ఈరోజు కూడా ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నాడనేది మనందరూ తెలుసుకోవాలి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ని తీరు నిరసిస్తూ ఈ నెల పంతొమ్మిది తేదీన చెలో మెడికల్ కాలేజీ అనే కార్యక్రమాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయి నిర్ణయించారు అందులో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లా సంబంధించి యువజన విద్యార్థి విభాగాలన్నీ కూడా శుక్రవారం శుక్రవారం ఈ నెల పంతొమ్మిది తేదీ శుక్రవారం పెనకొండలోని పెనకొండలోని నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలని పరిశీలిస్తాం అందులో భాగంగా ఈ ఈ కార్యక్రమానికి యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజాగారు వస్తున్నారు ఈ యువజన విభాగం నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను ఆపకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అదేవిధంగా విద్యార్థి విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆందోళన ఆందోళనలు ప్రారంభిస్తాము అదేవిధంగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ వెంటనే ఆపాలి లేకపోతే కూడా నిరసన తెలియజేస్తాం తెలియజేస్తున్నాం అయితే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకి అదేవిధంగా యువతకి ఉపాధి అదేవిధంగా పేదలకి ఆరోగ్యం నిర్లక్ష్యంగా వివరించే విధంగా గవర్నమెంట్ మెడికల్ కాజల్ కాలేజీలని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తా అని చెప్పి గత వారం నుండి ఏదైతే అందుబాటులోకి తీసుకొస్తున్నారో దానికి నిరసనగా వైఎస్ఆర్సిపి జగనన్న ఏదైతే పిలుపునిచ్చారో యువజన విభాగం అదే విద్యార్థి విభాగం పంతొమ్మిదవ తారీఖున పెద్ద ఎత్తున శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాము ఈ కార్యక్రమానికి విద్యార్థి విభాగం అదేవిధంగా యువజన విభాగం అదేవిధంగా పేదలు ప్రతి ఒక్కరూ తరలివచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము ఇప్పుడు పెనుగొండ మడక్సిర హిందూపురం ఇవన్నీ వెనుకబడిన ప్రాంతాలు వాళ్ళు జిల్లా హెడ్ క్వార్టర్ లేక వచ్చి ఇంతకుముందు ఏ విధంగా అయితే చిన్న వేయించుకోవాలన్నా ఐదు వందల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా ఉండేది దాన్ని మొత్తం పేదలకి వైద్య విద్య అందుబాటులో ఉండాలని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొచ్చి ఆసుపత్రులు అందుబాటులో ఉంటాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులో ఉంటాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఆ పీపీపీ విధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ పెద్ద ఎత్తున విద్యా విద్యార్థులు అదేవిధంగా యువత తరలి వచ్చి ఈ ఉద్యమాన్ని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం